అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, 2025 సంవత్సరానికి గాను వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త మాకు తెలియజేయండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్లమానం అంటారు. ఈ ఆంగ్లమానంలో వచ్చేటప్పటికల్లా జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా మనకు సంవత్సర కాలం, అంటే 365 రోజుల పాటు. ఈ కాలంలో అతిపెద్ద గ్రహాలైన గురువు, రాహు, కేతు, శని యొక్క మార్పులు జరుగుతుంటాయి. మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, శుక్రుడు ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. కుజుడు 45 రోజుల కాలం పడుతుంది. గురువు సంవత్సర కాలం పడుతుంది. రాహు కేతులు 18 నెలలు, శని 2.5 సంవత్సరాలు, చంద్రుడు 2.5 రోజులు పడుతుంది. ఇదంతా కూడా గోచారం, అంటే this is the transit system అంటారు. ఈ గోచార ఫలితాలను ముఖ్యంగా అతి పెద్ద గ్రహాలు ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి దాన్ని పరిగణనలో తీసుకొని చెప్తుంటారు సంవత్సర ఫలితాలని. ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాలు చూసుకునేటట్టు మార్చి 29వ తారీఖు శని మార్పు, అలానే ఏప్రిల్ 14వ తారీఖు గురువు మార్పు, మే 20వ తారీఖు రాహుకేతుల యొక్క మార్పు జరుగుతుంటుంది. ఈ ముఖ్యంగా మనం శని యొక్క మార్పును మనం చూసుకునేటట్టయితే మార్చి 29వ తారీఖు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో మనకి మారతాడు. అంటే రాత్రిపూట 9:44 మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. అలానే ఏప్రిల్ 14వ తారీఖు కూడా గురువు మారతాడు. అంటే మృగశిరా నక్షత్రంలో 3వ పాదంలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. అలానే రాహు వచ్చేటప్పటికల్లా రాహు మార్పు జరుగుతుంటుంది, అలానే కేతువు కూడా మార్పు జరుగుతుంటుంది. అంటే ఇవన్నీ కూడా మార్పులు జరుగుతున్నాయి. అంటే మే 20వ తారీఖు ఉదయం 6:45 పూర్వభాద్ర నక్షత్రం 3వ పాదంలో కుంభరాశిలోకి రాహు, అలానే కేతు ఉత్తరా నక్షత్రం 1వ పాదంలోకి మే 20వ తారీఖు ప్రవేశం జరుగుతుంది. కాబట్టి ఎలా ఉంటుంది మిగతా గ్రహాలని ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకునేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి 65% బాగుంటుంది. అంటే దాదాపు అవుట్ ఆఫ్ 100 మార్క్స్ ఉన్న ఎగ్జామినేషన్ పేపర్లో మంచి స్కోర్ అని చెప్పు. ఎందుకు కారణం, what is the reason అంటే ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ఆదాయం పెరగటానికి కారణం ఏంటంటే ఏప్రిల్ 14వ తారీఖున మనకు చక్కగా గురువు మారుతాడు. 2వ స్థానంలోకి గురువు మారుతాడు మిథున రాశిలోకి. మారటం వల్ల 2వ స్థానంలో గురువు మారితే చాలా మంచి జరుగుతుంది. అంటే కుటుంబంలో సౌఖ్యము, కుటుంబ పరంగా అనుకూలంగా ఉండటం, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య సంబంధం కలగటం, ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ అవుతారు. అంటే మనీ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది వాళ్ళకి. ఇంక్రీజ్ కావటమే కాదు, ఉద్యోగాల్లో ప్రమోషన్ రావటం, స్థానచలనము, వ్యాపార పరంగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, వ్యాపార విస్తరణ చేయటం, వ్యాపార విస్తరణతో పాటు పార్ట్నర్షిప్ అంటే జాయింట్దారులు అంటారు. ఆ జాయింట్దారులందరూ కూడా బాగా పెట్టుబడిదారులు ఎవరైతే వచ్చి వాళ్ళ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బట్ చిరు వ్యాపారులు ఉంటారు. చిరు వ్యాపారులు అంటే ఎందు లెక్క అంటే మనకి రోడ్డు మీద పూలు పండ్లు అమ్ముకునే వాళ్ళు చిరు వ్యాపారులు అంటారు. అంటే చిన్న వ్యాపారులను చిరు వ్యాపారులు అంటారు సహజంగా. ఈ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా అధిక ఆదాయం వస్తుంది. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ అన్ని రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకు విశేషమైన ఫలితం వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. అలానే దాంతోపాటు కొన్ని అవమానాలు కూడా జరుగుతుంటాయి, అవమానం కూడా జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఆదాయపరంగా వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. అలానే విదేశాల్లో ఉన్న వ్యక్తులు ఉంటారు, అలాంటి వ్యక్తులకు కూడా అక్కడ ఉద్యోగం వస్తుంది. అంటే చాలా కాలంగా వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, మాకు ఉద్యోగం వస్తే బాగుండని విదేశాల్లో. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ 14వ తారీఖు తర్వాత ఉద్యోగం రావటము, మంచి బిజినెస్లు కానీ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఫారిన్ కంట్రీస్లో లండన్ కానీ యుఎస్ కానీ న్యూజిలాండ్లో కానీ కెనడాలో కానీ, అంటే ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైతే మన తెలుగు ప్రజలు కానీ మిగతా మన ఇండియన్ ప్రజలు 193 దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉద్యోగాలు, బిజినెస్ ఇవన్నీ డెవలప్మెంట్ జరుగుతుంటుంది. అలానే ఆ దేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం అంటారు. ఇక్కడ మన రేషన్ కార్డు లాగా గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. అలాంటి ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అలానే ఇక్కడ ఎవరైతే మన ఇండియాలో ఉంటారో అలాంటి వాళ్ళకి విద్యార్థులకు కూడా మంచి యూనివర్సిటీలో సీట్ రావటం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళటం, అక్కడ డబ్బులు సంపాదించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే గురువు వల్ల చాలా అనుకూలంగా కలుగుతుంది. అలానే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం లేని వాళ్ళు అంటాం మనం. అంటే చాలా కాలం నుంచి సంతానం ఉండదు మనిషికి. అసలు వాస్తవంగా మనిషి ఇంటర్ కోర్సులో పాల్గొనడానికి కారణం ఏంటంటే సంతానమే అల్టిమేట్ చివరి. అందువల్ల మన పంచాంగ శ్రవణంలో చెప్పేటప్పుడు సంతానం సంపత్ప్రదం అంటారు. పాత రోజుల్లో నీ దగ్గర డబ్బు ఉందా అని ఆలోచన చేసేవాళ్ళు చేయరు. మీకు పెళ్ళయిందా, నీకు పిల్లలు ఎంతమంది, ఇదే క్వశ్చన్. ఇప్పుడంటే చేంజ్ అయిపోయి మీ ఆస్తులు ఎక్కడున్నాయి అని అడుగుతున్నారు. ఆస్తులు ఎంత ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఏ ఊర్లో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయా లేకపోతే హైదరాబాద్లో ఉన్నాయా లేకపోతే కర్నూలులో ఉన్నాయా ఆలోచన చేస్తున్నారు. సంతానం సంపదప్రదం అంటే మన ఆస్తిని మనం కష్టపడితే అనుభవించే హక్కు వారసుడికి ఉండాలి, వారసురాలకు ఉండాలి. అందువల్ల సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఎంతో కాలం నుంచి సంతానం లేక బాధపడుతున్న స్త్రీలు సంతానం కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అందువల్ల సంతానం సంపదప్రదం అన్నారు. అదొక విశేషం ఈ సంవత్సరం. అంటే ఈ 65%లో అది కూడా అంటే వాళ్ళకి గురువు బాగున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే శని మారుతున్నాడని నేను చెప్పాను కదా, మార్చి 29వ తారీఖు శని ఈ రాశి వాళ్ళ వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తాడు. లాభస్థానంలో శని వచ్చి రావటం వల్ల అన్ని పనులు చకచకా జరుగుతాయి. ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతుంది వీళ్ళకి. దీర్ఘకాలిక వ్యాధులు చాలామంది ఉంటాయి, బీపీ, షుగరు, ఇప్పుడు సహజంగా ఇంట్లో షుగర్ లేకపోయినా ఒంట్లో షుగర్ గ్యారంటీగా ఉంటుంది. ఈ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కొంత బీపీ ఉన్న వాళ్ళు కానీ కిడ్నీ సంబంధించిన వ్యక్తులు వాళ్ళందరికీ కూడా కొంత ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతుంది. ఆరోగ్యపరంగా వాళ్ళకి ఇబ్బందులు లేవు. ప్రయాణాలు చేస్తుంటారు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. అలానే అన్నిటా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. విద్యార్థులకు కూడా బాగా చదువు పట్ల ఆసక్తి చూపిస్తుంటారు. ఆసక్తి చూపించి అన్ని విషయాల్లో ముందంజ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు ఇది విద్యార్థుల విషయానికి మనం వస్తే మళ్ళీ అదొక పాయింట్ ఉంటుంది అక్కడ. ఏమిటి మరి ఏప్రిల్ 14వ తారీఖు వరకు కూడా గురువు వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉంటాడు. అప్పుడు పెద్దగా అనుకూలంగా ఉండదు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బాగుంటుంది. అంటే ఈ ఎగ్జామినేషన్ వరకు ఏప్రిల్ 14 లోపల, ఏప్రిల్ లోపల ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు జాగ్రత్త వహించాలి. ఇది ఒక నోట్ చేసుకోవాలి. ఏప్రిల్ తర్వాత ఉంటుంది కదా అకాడమిక్ ఇయర్, మళ్ళీ మే నుంచి జూన్ నుంచి ప్రారంభమవుతుంది కదా, అప్పుడు వాళ్ళకి బాగుంటుంది. ఈ లోపల ఉండే వాళ్ళు మటుకు కొంత శ్రద్ధగా చదవాలి. ఆ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వాళ్ళు మటుకు కొద్దిగా బాగుంటుంది. ఈ సంవత్సరం వరకు మాత్రమే, అంటే మనకి మే వరకు ఎవరైతే ఉంటారో పిల్లలు చదువు 10th class intermediate విద్యార్థులు మటుకు కొంత శ్రద్ధ పెట్టాలి, చదువు పట్ల ఆసక్తి పెట్టాలి. ఆ తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఆసక్తి పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఎక్కువ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. దానితో పాటు వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా ఫ్యాన్సీ కానీ, కిరాణా కానీ, రియల్ ఎస్టేట్ కానీ, అలానే నూనె కానీ, తర్వాత వాటర్ ప్లాంట్స్ కానీ, తర్వాత కెమికల్ కంపెనీల వాళ్ళకి కానీ, మెడికల్ వాళ్ళకి కానీ, అలానే రక్షణ శాఖలో పనిచేసిన వ్యక్తులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, న్యాయవాదులకు కానీ వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. అంటే మానసికంగా ఆందోళన తగ్గి వీళ్ళకి ప్రెజర్ తగ్గి ప్రశాంతమైన వాతావరణానికి వచ్చేస్తారు ఆటోమేటిక్గా. ప్రశాంతమైన వాతావరణం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఆదాయం అనేది చాలా బాగా పెరుగుతుంది వీళ్ళకి ఖచ్చితంగా. అంటే దాదాపుగా వాళ్ళకి 6 పాళ్ళు ఆదాయం బాగా పెరుగుతుందని అర్థం. ఆదాయపరంగా ఇబ్బందులు లేవు. ఆకస్మికంగా ధనలాభం. ఆకస్మికంగా ధనలాభం అంటే మొండి బాకీలు కూడా వసూలై వీళ్ళ దగ్గరకు వచ్చేస్తాయి. రుణ బాధలు తగ్గించుకుంటారు, హ్యాపీగా లైఫ్ని గడపాలని ఒక సరైన నిర్ణయాన్ని తీసుకుంటారు వీళ్ళు. అది కూడా మంచి నిర్ణయమే. అప్పు లేకపోతేనే మంచిది అనుకుంటారు కదా. దానితో పాటు వచ్చే స్త్రీల విషయానికి వచ్చేటప్పుడు ఉన్నతమైన భావాలు కలిగి భర్తకి నేను అండదండలు ఉండాలి, భర్తతో నేను మంచి కాపురం చేయాలి, అదొక విషయం. దానితో పాటు నేను కూడా ఒక ఉద్యోగం చేయాలి, ఒక వ్యాపారం చేయాలి, చేస్తే నా పిల్లల్ని పోషించుకుంటానని ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి ఉంటాయి స్త్రీలకి. అదొకటి కూడా మంచి అది కూడా చాలా ప్లస్ పాయింట్ వీళ్ళకి. కాబట్టి టోటల్గా వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే 2025 అనేది కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. కలిసి వచ్చే కాలానికి కొడుకు పుడతాడంటారు కదా, అలాగా కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అయితే అవమానం జరుగుతుంటుంది, ఎక్కడో కొంత అవమానాలు జరుగుతుంటాయి. అవమానం చేయని తప్పున మోసపోకూడదు వీళ్ళు.
చేయని తప్పును కూడా అవమానం పడే అవకాశం ఉంది. ఓకే,
అపనిందలు, తర్వాత అవమానాలు, తర్వాత కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. అవన్నీ కూడా ఆలోచన చేయక్కల. ఫైనాన్షియల్ పరంగా, ఫైనాన్షియల్ మ్యాటర్లో వీళ్ళు నూతనంగా కొత్త పందా ఎంచుకొని వెళ్తారు ముందుకి. అందులో ఇలాంటి విషయాలు మటుకు చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. టోటల్గా వీళ్ళకి ఎక్కువ శాతం బాగుంది. కొద్దిగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఆ పరిహారాల్లో ఏం చేసుకోవాలి అని అంటే వీళ్ళకి మనకి మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు మారుతూ ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఏదైతే 5వ స్థానంలో వీళ్ళకి మొన్నటి కేతు ఉన్నాడు, అది చతుర్థ స్థానానికి వస్తాడు. ఈ చతుర్థ స్థానంలో కేతు ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఇంపార్టెంట్ చేయాలి. అంటే తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని, వాహనాల మీద వెళ్ళేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. కేతు వల్ల అలాంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా మనం ఆస్తిపాస్తులు కొనుగోలు చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు అనుసరించాల్సిన విషయం ఏంటంటే లింకు డాక్యుమెంట్స్ కానీ, బిల్డర్స్ కానీ, భూ వివాదాలు రాకుండా చూసుకోవాలి. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఇళ్ళు కన్స్ట్రక్షన్స్ కానీ, వీటిల్లో మటుకు వివాదాలు రాకుండా, కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో మటుకు వీళ్ళకి కొన్ని కోర్టు సమస్యలన్నీ పరిష్కారం కాకుండా మిగిలిపోతుంటాయి. అలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అలాంటి విషయాలు కొంత రాజీ ధోరణి చూసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం అనేది చాలా మంచిది. అంటే ఈ రాశి వాళ్ళకి రాహు బాగుంటాడు, అలానే సహజంగా శని బాగుంటాడు. అంటే మెయిన్ ముఖ్యంగా ఏంటంటే రాహు మధ్యరకాన్ని ఫలితాన్ని ఇస్తాడు. నెంబర్ 1 ఫలితాన్ని ఇచ్చేది ఏంటంటే గురువు శని. అంటే గురువు శని అనేది చాలా సంవత్సరాల క్రితం కూడా వీళ్ళకి సహజంగా ఏమిటంటే గురువు శని ఏ కాలంలో ఒకే సంవత్సరంలో బాగుండటం అనేది 30 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. వీళ్ళకి 2025లో గురువు ధనకారకుడు, సంతానకారకుడు, లాభకారకుడు బాగున్నాడు. శని కూడా బాగున్నాడు. అంటే ఆరోగ్యం బాగుంటుంది, ధనపరంగా ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న సమస్యలు కేతు వల్ల రాహు వల్ల వస్తాయి. అవన్నీ కూడా కొంత పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అందువల్ల కొన్ని పరిహారాలు చేసుకోవాలి. పరిహారం అంటే ఏంటంటే ఆ రాహుకి అధిష్టాన దేవతైన దుర్గాదేవిని యొక్క ఆరాధన చేయాలి. ఎందుకంటే దుర్గాదేవిని ఆరాధన చేయటానికి కారణం ఏంటంటే వీళ్ళకి 10వ స్థానం రాహు యొక్క సంచారం. 10వ స్థానం రాహు యొక్క సంచారం వల్ల వృత్తిపరంగా ఉద్యోగం చేసే వ్యక్తులకు ఎవరైతే ఉంటారో కొంత అధికారులతో మంతనాలు జరిపేటప్పుడు కానీ అన్ని సీక్రెట్లన్నీ వాళ్ళకి చెప్పకూడదు. చెబితే కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగపరంగా కొంత భద్రత అనేది వాళ్ళకి అవసరం. అన్ని రహస్యాలన్నీ కూడా చెప్పకూడదు. అప్పుడు రాహుకి దోషం పోవటానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. లేకపోతే వీలైతే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని, అలానే కేతు యొక్క ఆరాధన చేయాలి. కేతు ఆరాధన చేయాలంటే ఖచ్చితంగా గణపతిని ఆరాధన చేయాలి.
అంటే తత్పురుషాయ విద్యే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ప్రతి నెలలో వచ్చే సంకష్టాల చతుర్థి వ్రతాన్ని చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
2020 సంవత్సరానికి గాను వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.